మా Basset Suresh YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వచ్చేసి టౌన్లో ఉండే వాళ్ళకు తెలియదు, టౌన్లో పుట్టి పెరిగిన, సిటీలో పుట్టి పెరిగిన ఉంటుందా వాళ్ళకు ఏమున్నా వారు టౌన్లో ఏదో వాళ్ళ కార్ల గురించి ఐస్ గురించి అయ్యి అడిగితే చిన్నపిల్లలు కానీ పెద్దలు కానీ చెప్తారు. ఆ జలగనేది ఎక్కడెక్కడో వంకలలో వాకలు ఉంటాయి. ఈ ఎప్పుడైనా వానలకు వరదలకు అప్పుడే బయటకు వస్తాయి కొట్టుకొని. అందుకోసం వాళ్ళ కోసం తీసిన వీడియో నేను. అంత ఎందుకంటే చాలా మేము మాకు తెలుసు దీన్ని వీడియో తీసామని కాదు. అందుకని నా నా దృష్టిలో ఏ ఒక్క పర్సన్ చెడు జరగకూడదు, ప్రతి ఒక్క సేఫ్ ఉండాలా, ప్రతి ఒక్క ఆరోగ్యం ఉండాలి అనే దానికోసమే నేను తీసిన వీడియో ఫ్రెండ్స్. పిల్లలు మీరు ఎక్కడ చెరువుల దగ్గర గట్ల దగ్గర ఎక్కడ నీళ్ళు ఉంటాయి కదా, ఆ నీళ్ళు తెలియక బాగా ఈత వచ్చలేని మేము దూకుతాము, మేము ఆటాడుతూ ఉంటుందా. అలాంటి వారి కోసము మీ జాగ్రత్త కోసం నేను తీస్తున్న ఒక చిన్న వీడియో. ఎందుకంటే నీళ్ళ నీళ్ళలో మనకు కొన్ని ప్రమాదాలు ఉంటాయి, ఎక్కడ బావులు కానీ చెరువులు కానీ అంట. ఇప్పుడు బావులు ఉంటాయి, ఆ బావులలో మనం ఒక కలుషితం చేస్తామనేసి కొంతమంది కంపలు వేస్తారు బావిలలో, ఎవరు దిగకూడదు, నీళ్ళు గలీజు కాకూడదని. కొన్ని మన తెలుగు పా లోపల పాడుకునే నేను ఉంటాయి. అంటే పాతకాలంలో తాపలు లేకుండా లోపల రాళ్ళు పెడతారు, తాపలు మారి ఆడవాడి ఆడవాడి అట్ట రాళ్ళు మన తల కొట్టుకొని తల పగిలే ఛాన్సులు ఉంటాయి. అయ్యి ఒకటి. మరి కొన్ని వచ్చేసి కొద్ది వైల్డ్ ఉంటాయి, అంటే డేంజర్, అంటే జలగలు ఇలాంటివన్నీ. ఆ జలగలు అంటే ఏంటంటే మనిషికి మనకు టక్క మనిషికి బొక్కేసి లోపల దిగుతాయి, అంటే నరం లోపల పోయి బ్లడ్ తాగుతా లోపల పోతే అవి తీయాలంటే చాలా కష్టం, డేంజర్ కూడా. ఇది నిజం అబద్ధం కాదు, మీ పెద్దవాళ్ళు కానీ అట్లా ఎవరిని అడిగి చెప్తారు. అది ఎలా అంటారో నేను చూపిస్తాను చూడండి. ఈ ఎక్కువ వానలకు వరదలు కానీ లేదా కొన్ని పాడుకునే పాడుకునే బావిలు ఉంటాయి, అలా బావిలలో ఉంటాయి. మనిషి కానీ ఏమైనా దిగినంటే జంతువులు కానీ ఎనుములు తగులుకునే ఆడ చాలా డేంజరు, అవి ఊడు రావు, రక్తం తాగుతూ ఉంటాయి. అలాంటి ఎలా ఉండవు చూపిస్తాను చూడండి. ఇది చూడండి ఫ్రెండ్స్, రెండు జలగలు తీసుకొచ్చాను. ఈ జలగలు అనేది మా సబ్స్క్రైబర్లు ఎవరైనా చిన్నపిల్లలు వాళ్ళే ఉంటుందా, వాళ్ళు తెలియక ఇబ్బంది పడతారు. సేమ్ మన నర్తకులలాగే ఉంటుంది, చూసాను డిట్టో. చూసారా ఎలా ఉందో, అంతా నర్తకులలాగే ఉంటుంది. ఇదే బొక్క వేసి మనిషికి రక్తం తాగుతుంది, లోపల నరాల లోపల నరాల లోపల అంతా వెళ్ళిపోతుంది. ఇది చిన్నది, ఇది పెద్దది. ఇదిగో చూడండి ఎలా ఉందో చూడండి, ఎంత డేంజర్గా. ఈ ముందర చూసావా, ఈ ముందర దాంతో మన మనిషికి బొక్కేస్తుంది. ఇదో చూడు, మళ్ళీ దీనికి ఏముండలే, ఓ ఉత్త కండలాగే ఉంటుంది చూసానికి, తెల్ల కండలాగా ఉంది. ఇక ముందర మొదలతో దీంతో మనం బొక్కేస్తుంది. చూడండి, ఇదో ఇక్కడ దీంతో బొక్కేస్తుంది మనకు. బొక్కేసి మన నరాల నుంచి దిగుతూ పోతుంది. చూడండి ఎలా ఎట్టా ముడుచుకొని చూడండి. ఇదే జలగంటే. ఈ జలగ దగ్గర చాలా జాగ్రత్తగా ఉండండి మీరు ఎవరైనా సరే. చూసే మెత్తగా ఉంటుంది, కొడితే మన నర నరాలు బొక్క పడిపోతుంది. ఇప్పుడు ప్రస్తుతానికి నేను ఈ రెండు చూసాదా, దీన్ని ఇప్పుడు నేను ఏం చేస్తాను అంటే చూడండి, ఎవరికి ప్రమాదం జరగకుండా ఇట్లా కాలువలో వేసేస్తే వెళ్ళిపోతాయని వేస్తున్నాను, ఎవరికి ఎలాంటి కేసు జరగకూడదని. చూసారా, ఇప్పుడు కాలువలో పడినాయి. ఈ కాలువలోంచి ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోతాయి. ఎందుకంటే దీన్ని మనం ఎక్కడంటే ఎక్కడ వేసామంటే మళ్ళీ మన ప్రమాదం, అవి కొట్టుకొని పో పోతుంటాయి నీళ్ళల్లో. అందుకు దయవుంచి ఎక్కడ కూడా మీరు ఇలా పోవద్దు. నేను ఆ జీవిని కాలువలో ఎందుకు వేసా అంటే అది ఒకటి డేంజర్ తెలుసు, కానీ మనకు ఇంతవరకు ఏ హాని చేయలే కాబట్టి అందుకు నేను దాన్ని చంపలేదండి. ఎందుకంటే కాలువ వేసినా అది మళ్ళీ ఏమైనా పిల్లలు పెడతాయేమో ఇట్లా డౌట్లు ఉండకూడదు. అది అందుకని నేను అది కూడా చెప్తున్నా మీకు. ఎందుకంటే మనకేమైనా హాని చేస్తే ఒక జీవితం దాడి చేయాలా, మనం మన మన హాని చేయనప్పుడు ఏమి నా నేను దాన్ని జస్ట్ మీ వీడియో కోసం చూపించాలా, పిల్లల కోసం తీసాను నేను అంతే. ఎందుకంటే దాన్ని చ చంపలేదని అనకూడదు అనేసి ఆ జీవి నాకు ఎలా హాని చేయలేదు కాబట్టి దాన్ని వదిలేసాను కాలువలో. ఉంటాను ఫ్రెండ్స్. ఈ కాలువ నీళ్ళు కొట్టుకొని పోతుంటాయి ఎక్కడికైనా, కాలువ నీళ్ళు ఎక్కపోతే మనకు తెలియదు. ఎందుకంటే ముందు జాగ్రత్తకు నేను మీకు ఈత కొట్టే వాళ్ళ కోసం తీసిన వీడియో.